హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowji's cookies and blogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు ఒక సింపుల్ రెసిపీ అండి. సో చాలామందికి తెలియకపోవచ్చు ఈ రెసిపీ వచ్చేసరికి. ఈ రెసిపీ మనం చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి అదేంటో చూసేద్దామా? సో ఎండు ఖర్జూరంతో ఎండు ఖర్జూరం లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. సో ఇది వచ్చేసరికి ఇది ఎండు ఖర్జూరం బాల సంజీవని. ఇది నాకు మంత్లీ మంత్లీ ఇస్తారు కదా. సో దాంతో ఏం చేయాలని అయితే నేను ఇన్స్టాలో అయితే మామూలుగా రీల్స్ అయితే చూస్తుంటే ఇది హఠాత్తుగా వచ్చిందనమాట. నాకు కూడా తెలియదండి ఈ రెసిపీ వచ్చేసరికి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మాకు ఎవ్రీ మంత్ ఇస్తారు కాబట్టి ప్యాకెట్స్ అలానే ఉండిపోతున్నాయి. మనం విడిగా తినాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ చాలా హెల్త్కి అయితే మంచిది ఎండు ఖర్జూరం. సో మనం తినలేం కాబట్టి ఈసారి నేనైతే కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇన్స్టాలో చూసింది అయితే సో మీకు కూడా చూపిద్దామని అయితే ఈ రెసిపీ అయితే వీడియో అయితే తీసా అనమాట. ఏమీ లేదండి, చాలా సింపుల్, ఒక్క 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఎటువంటి మనం నెయ్యి కానీ పాలు కానీ ఏమి యూస్ చేయవసరం లేదు. జస్ట్ ఎండు ఖర్జూరం బెల్లం ఉంటే చాలండి, అంతే. దాంతో అయితే ఈజీగా ఎండు ఖర్జూరం లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఎండు ఖర్జూరంలో అయితే గింజ ఉంటుంది కదా, దాన్ని మొత్తం తీసేసుకుని ఒక బౌల్ వరకు ఎండు ఖర్జూరం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ ఎక్కిన తర్వాత 4-5 జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే నువ్వులను కూడా వేసుకొని లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయవసరం లేదండి, జస్ట్ పచ్చివాసన పోవడం కోసం లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి తగ్గేంత వరకు కూడా చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం తీసుకున్న ఎండు ఖర్జూరాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే నువ్వులు కూడా అందులోకి యాడ్ చేసుకుని కొంచెం ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఖర్జూరం కూడా అందులోకి వేసుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లం స్వీట్కి తగ్గట్టు అయితే మీరు బెల్లాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎండు ఖర్జూరంలో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి మనం బెల్లం అన్నది దానికి తగ్గట్టు స్వీట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకుంటే సరిపోతుంది బెల్లం. ఇంకంతేనండి, మొత్తం కూడా గ్రైండ్ చేసేసిన తర్వాత చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని మొత్తం కూడా నేను కొంచెం అయితే నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. లడ్డు చుట్టడానికి కాదు, టేస్ట్ కోసం అయితే నేను కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉంటుందని అయితే చెప్తున్నాను అనమాట. సో నెయ్యి వేసుకుంటే టేస్ట్ కోసం అయితే నేను నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేయకపోయినా మనం లడ్డూలు అయితే ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇంకంతేనండి, నెయ్యి మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని మనకి నచ్చిన సైజులో ఉండనైతే చుట్టేసుకోవడమే.
అంతేనండి, చాలా చాలా సింపుల్గా ఎండు ఖర్జూరం లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా మనకి ఇంటి దగ్గర ఎండు ఖర్జూరం అవైలబుల్గా ఉంటే ఈజీగా తయారు చేసి అయితే పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలకు కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎండు ఖర్జూరం డైరెక్ట్గా వేస్తే తినరు కాబట్టి ఇలా మనం లడ్డూలాగా వెరైటీగా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్నాక్ బాక్స్లో కూడా రోజుకొకటి పెట్టొచ్చండి. సో రోజుకొకటి తినడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇంకా చూసారు కదా, ఉండ చూస్తేనే నోరూరిపోతుంది. టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. అస్సలు మిస్ చేయొద్దు, ఒక్కసారి ఈసారి ట్రై చేయండి. సో ఇది నేను భయం భయంగానే చేశాను. ఇన్స్టాలో చూసినప్పుడు కొన్ని కొన్ని రీల్స్ నమ్మకూడదు కదా. సో భయంగా భయంగా చేసినా సరే చాలా అంటే చాలా ఈజీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. టేస్ట్ అంత బాగోదేమో అనిపించింది, కానీ ఇంత ఈజీ ప్రాసెస్లో అంత టేస్టీని ఇచ్చే ఈ ఎండు ఖర్జూర లడ్డు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈసారి మంత్లీ మంత్లీ మేము కూడా చేసుకుంటాము. నాకు అంగన్వాడీ నుంచి అయితే అవి ఇస్తారు కదా, గుడ్లు, అలాగే బాల సంజీవని, ఖర్జూరం ఇవన్నీ ఇస్తారు కదా, వాటితో పాటు ఇవైతే చేసుకుంటాం. మనం విడిగా తినాలంటే తినలేం కాబట్టి ఇలా చేసుకుంటే మేము కూడా చాలా ఇష్టంగా తింటాము. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కొత్తగా చూసేవాళ్ళు కూడా ఒక్క కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మాకు ఎంతో యూజ్ అవుతుందండి, ప్లీజ్ అండి. సో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి. So thank you for watching. Please do like, share and subscribe. ఇలాంటి మంచి మంచి రెసిపీతో, ఈజీ అండ్ సింపుల్ రెసిపీతో మేము ముందుంటామండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.